sangareddy జిల్లాలోని medical college పనులు నత్తనడకన సాగుతున్నాయని మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సీరియస్ అయ్యారు. దీంతో కాంట్రాక్టర్ నిధులు లేవంటూ సమాధానమిచ్చాడు. నిధుల కోసం మంత్రి దామోదర రాజనరసింహను ఎందుకు కలవలేదంటూ జగ్గారెడ్డి నిలదీశారు. కాంట్రాక్టర్లు, అధికారులు మంత్రిని కలవాలని జగ్గారెడ్డి అల్టిమేటం జారీ చేశారు.
మీ ఎవరు సుపీరియర్స్ ఎవరున్నారు? మీ ముందు సిఆ ఎస్సీ ఎవరున్నారు? ఎవరన్నా ఉన్నారు? సార్కి రేపు పోయి నా రిక్వెస్ట్ ఇక్కడ సార్తో రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు ఎట్టి పరిస్థితుల మీరు సార్ని రేపు కలవాల్సిందే, మీరు రిపోర్ట్ ఇవ్వాల్సిందే. సార్ డేట్ తీసుకొని మీరు కంప్లీట్ చేసి మీ ఏమైనా సమస్యలు ఉంటే మంత్రి గారు చెప్పండి, సార్కి చెప్పండి. మీరు రేపు క్లియర్ చేయాలి. మీరు విత్ ఇంక్లూడ్ కాంట్రాక్టర్ మేనేజ్మెంట్ పోవాలి. మీరు రేపు కేర్లెస్ జరగదు సార్, ఎందుకంటే సార్ డైరెక్ట్గా చూసి ఇప్పుడు క్లియర్ కట్ చెప్తాను.
ఇది నడుస్తున్నప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు 4 నెలలు 5 నెలలు అయితే క్లోజ్ అయిపోతుంది.
అవును,
ఎంతవరకు ఏడా వేరే దగ్గర పెట్టిన కావాలి కదా, లేదు అకామిడేషన్ కావాలి.
జాగుంది కదా అక్కడ, అంటే కిరాయి తీసుకోవాలి.
కిరాయి ఇప్పుడు 1 ఇయర్.